నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
నిర్మల్ జిల్లా భైంసా మండలంలోని చూచుంద్ గ్రామంలో దివ్యాంగ్ శక్తి ఫౌండేషన్ భైంసా ఆధ్వర్యంలో నూతన గృహ నిర్మాణ ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా హాజరైన జిల్లా సంక్షేమ అధికారి ఫైజాన్ అహ్మద్ ఆయన విలేకరులతో మాట్లాడుతూ, ఇలాంటి మంచి పని కోసం వ్యక్తులు ముందుకు రావాలని, మా నుండి మీకు అన్ని రకాల సహాయం ఉంటుందని జిల్లా సంక్షేమ అధికారి అన్నారు.
సో అందరికీ నమస్కారం. ఈరోజు భైంసా మండలాలో చుచుంద గ్రామంలో ఇక్కడ నేను వచ్చాను. దివ్యాంగ శక్తి ఫౌండేషన్ ద్వారా ఇక్కడ ఊరిలో దివ్యాంగ మనిషికి ఒక మంచి బిల్డింగ్ ఆ, కట్టి ఏర్పాటు చేశాము. సో దీనికోసం ఆ, దివ్యాంగ శక్తి ఫౌండేషన్ అన్ని మెంబర్ అందరి మెంబర్స్కి, మహేష్ గారికి, ఆ, మొ- ఇది గ్రామంకి మొత్తం ఆ, పెద్దలకి, పెద్ద మనిషికి, అన్- అందరూ మెంబర్స్కి, ప్రజలకి చాలా చాలా ధన్యవాదాలు. ఎందుకోసం వాళ్ళు కూడా కంట్రిబ్యూట్ చేశారు. సో ఇక్కడ ఈరోజు నేను ఓన్లీ ఇది ఏసీఎల్బి లాగా రాలే, బట్ జిల్లా సంక్షేమ అధికారి కూడా నేనున్నా. సో ఇక్కడ ఆ, వచ్చిన తర్వాత చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నా. ఆ, ఇంకా ఒకటి నేర్చుకోవడం ఏంటి ఈరోజు, దట్ అందరూ ప్రజలు కలిసి ఒక పర్సన్కి హెల్ప్ చేస్తే చాలా మంచిగా అవుతుంది. ఈరోజు ఇది గ్రామంలో కూడా ఇది ప్రూఫ్ వస్తుంది that if ఒక గ్రామంలో అందరూ కలిసి if they want to help someone, చాలా పాసిబుల్గా అవుతుంది, చాలా ఈజీగా అవుతుంది. సో దీనికోసం మనీ మెనీ కంగ్రాచులేషన్స్ మీ అందరికీ. అండ్ ఇది మీ మీడియాల మీడియా మిత్రులకు ఆ, కి చాలా ధన్యవాదాలు. మీ మీడియా న్యూస్ ఛానల్ నుంచి ఇది ఒక నా పర్సనల్గా సందేశాన్ని ఏంటంటే, ఎక్కడైనా డిసేబుల్ పర్సన్ ఉన్నారా, వాళ్ళకి మనకంటే ఇంటెలిజెంట్ తక్కువగా ఏం లేదు, తర్వాత బాల్ బలహీన కూడా ఏం లేదు, వాళ్ళకు కూడా స్పెషల్గా ఉన్నారు, వాళ్ళకు కూడా నార్మల్ పర్సన్ ఉన్నారా, నార్మల్ నార్మల్ పర్సన్ లాగా వాళ్ళకి ట్రీట్ చేయాలి, అందరికీ హెల్ప్ చేయాలి. అండ్ మన అందరి తరఫు నుంచి వాళ్ళ వాళ్ళకి సహకారం ఇవ్వాలి. ఇది ఒక నా తరఫు ఆ, నుంచి మెసేజ్ ఉంటుంది ఈరోజు. మళ్ళీ ఒకసారి మీ అందరికీ ధన్యవాదాలు. Thank you. Camera చాలా మంచి కెమెరా ఉంది. ఇమ్మీడియట్గా రావాలి. Register number four, cleaning of O H S R not maintain. Twelve June తర్వాత చేయలే మెయింటెనెన్స్. క్లీనింగ్ చేశారా చేయలే తెలియదు. రిజిస్టర్లో ఎంట్రీ ఏం లేదు.
సార్, ఇక్కడ వాటర్ వస్తుంది సార్. ఓఆర్ఎస్ వచ్చింది. ఓఆర్ఎస్కి వచ్చేది గ్రేడ్ ఉంది. కలెక్షన్ వెళ్ళిపోయింది సార్, చేస్తలేదు. అందుకోసం లేదు సార్.
ఏం చేస్తలే? క్లీనింగ్ చేస్తలే?
లేదు సార్, వాటర్ వస్తుంది సార్, ఓఆర్ఎస్.
వాటర్ వస్తలే. ఎట్లా మేనేజ్ చేస్తున్నారు ఇక్కడ డ్రింకింగ్ వాటర్?
బోర్ బోర్ నుంచి వస్తుంది.
వాటర్ नहीं आ रहा है इधर.
అది గ్రేడ్ స్కోర్ ఇంకా పోయింది సార్. అది వస్తలేదు, జూన్ నుంచి వస్తుంది.
ఎయిట్ మంత్స్ నుంచి వస్తలే, తెలుసా మీకు ఎంపీడీ గారు? ఎయిట్ మంత్స్ నుంచి ఇక్కడ వాటర్ రావడం లేదు.
ప్రాబ్లం లేదన్న, ప్రాబ్లం లేదన్న.
అంటే మనం కేసు ఇది పెట్టినాం కదా సార్, కేసు పెట్టినాం కదా
చెప్తున్నారు ప్రాబ్లం ఉంది.
నిన్న కూడా మీటింగ్ అప్పటి నుంచి కూడా ప్రాబ్లం.
సార్.
సమ్మర్ యాక్షన్ ప్లాన్ నడుస్తుంది కదా, నడుస్తుంది ఇక్కడ.
అవును సార్.
సో మీరు చెప్పారా ఈకి?
సమ్మర్ యాక్షన్ ప్లాన్లో బోర్ బోర్ వాటర్ తెచ్చింది సార్.